Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
ఎస్ఎల్బీసీ నుండి వెలికి తీయనున్న మృతదేహాలు. Mega digital news. Nagar Kurnool SLBC tunnel సొరంగంలో చిక్కుకున్న 8 మంది వెలికి తీసేందుకు సహాయక చర్యలు నేటికి 9వ రోజు. టన్నెల్లో 8 మంది ఎక్కడున్నారో గుర్తించిన వారిని బయటకు తీసుకువచ్చేందుకు మాత్రం సహాయక బృందాలు తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది. 15 అడుగుల మేర పేరుకుపోయిన బురదను తీయటం రెస్క్యూ బృందాలకు సవాల్గా మారింది. ఆక్సిజన్ లేకుండా ప్రాణాలను తెగించి బురదను తొలగిస్తుంటే మళ్లీ వరదలా వచ్చి పేరుకుపోతుంది. పై భాగంలో తవ్వుతున్న కొద్దీ కింది భాగం నుంచి ఊట ఉబికి వస్తుంది. అక్కడ తీసిన బురదను పక్కకు వేస్తున్నా మళ్లీ చేరుతున్న నీరు బురదతో రెస్క్యూ బృందాలకు ఇబ్బందులు తప్పటం లేదు. రెండు టన్నెల్ భాగాల మధ్యలో నలుగురు, టన్నెల్ ముందు భాగం కింద సుమారు 15 నుంచి 20 అడుగుల లోతులో మరో నలుగురు చిక్కుకొని ఉన్నట్లు గుర్తించారు. టీబీఎం మధ్య 7 మీటర్ల లోతుల్లో ఉన్న 5 మృతదేహాలను ఆదివారం సాయంత్రం వరకు వెలికి తీయనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీనికోసం సహాయ బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మరో 3 మృతదేహాలను తీయటం అసాధ్యమని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చెబుతున్నాయి. ఘటనా స్థలం సమీపంలో 8 అంబులెన్స్లను సిద్ధంగా ఉంచారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాలను వారి స్వస్థలాలకు పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కనీసం తమ వారి మృతదేహాలైనా చూస్తామా అని బాధిత కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. కాగా షిఫ్టుకు 120 మంది చొప్పున రోజుకు 3 షిఫ్టుల్లో సహాయక బృందాలు పనిచేస్తున్నాయి. మొత్తం 18 ఏజెన్సీలు, 54 మంది అధికారులు, 703 మంది సిబ్బంది ఈ ఆపరేషన్లో పనిచేస్తున్నారు.